హలో అండి, ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది అడిగారండి ఈ వీడియోని. సో మనం ఈరోజు ఈ డిష్ వాషర్లో ఉండే ఏమేమి ఫీచర్లు ఉంటాయి, అలాగే మొత్తం సెట్టింగ్స్ ఏముంటాయి అన్నీ చూద్దామండి ఈ వీడియోలో. అది డస్ట్, మనం అంటే అంట్లు క్లీన్ చేసేటప్పుడు ఏమైనా డస్ట్ మిగిలిపోతే అదంతా అందులో కలెక్ట్ అవుద్దండి. అక్కడ నుండి దాన్ని క్లీన్ చేసుకోవాలి. అలాగే మీకు చూపించే ఈ హోల్స్లో నుండి హాట్ వాటర్ వస్తుందండి, దాంతో మనం క్లీన్ చేస్తాం. దీన్ని సాల్ట్ అంటామండి. రకరకాల కంపెనీలు ఉంటాయి, దాంట్లో నేను ఫర్చ్యూన్ వాడుతున్నాను. ఇంకా చాలా రకాల కంపెనీలు ఉంటాయి, మీకు అందుబాటులో ఉన్నది వాడుకోవచ్చు అండి. అది ఒక ఫార్టీ డేస్ వరకు వస్తే వన్ కేజీ వాడతాం, ఫిల్ అవుద్దండి దాంట్లో. ఇది వా యుటెన్షియల్స్కి ఉండే అంటే పాత్రలకు ఉండే ఏదైనా స్మెల్ ఉంటే అలాంటివి పోగొట్టడానికి ఇది ఎక్కువ యూజ్ అవుద్దండి. దీ దీన్ని మనం అలాగా దాంట్లో ఫిల్ చేసుకుని మొత్తం అంటే రకరకాల కంపెనీలు ఉంటాయండి. తర్వాత ఇది రిన్సైడ్ అండి, ఇది కూడా వాడాలి. ఇది ఒకసారి వేస్తే ఒక వారం రోజుల వరకు వస్తుందండి ఇది. అలాగే ఇది డిటర్జెంట్ అండి, అంటే రెగ్యులర్గా మనం అంట్లు తోముకోవడానికి ఇది ఏమి వాడతామంటే దీనివల్ల అది మొత్తం క్లీన్ అవుతాయండి. ఆ ఏదైతే రిన్సైడ్ ఉందో రిన్సైడ్తో పాత్రలు బాగా మెరవడానికి అంటే తలతలలాడుతూ ఉంటాయండి పాత్రలు. అలాగే తీసేసిన డస్ట్ కలెక్టర్ని మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టి ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం దీని యొక్క ఫీచర్స్ చూద్దాం రండి. చూడండి, మనం ఇది ఎల్జీ థింక్యూ యాప్ ఉంటుందండి, అది డౌన్లోడ్ చేసుకుని దాంతో లాగిన్ అవ్వాలి. మీరు ఇక్కడ చూసుకుంటే డిష్ వాషర్ ఆఫ్లైన్లో ఉన్నట్టు మనకు చూపిస్తుంది. చూసారా? ఆన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తానండి అది ఎట్లా వస్తుందో. సో ఇప్పుడు మళ్ళీ చూద్దాం దీని యొక్క ఫీచర్స్. ఇందులో స్టీమ్ ఆప్షన్ కూడా ఉంటుందండి, ట్రూ స్టీమ్ అని, అందులో నుండి స్టీమ్ వస్తుంది మనకి. ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఉండే ఫీచర్స్ అన్నీ మనం చూద్దామండి. ఇందులో రకరకాల మోడ్స్ ఉంటాయి. మోడ్ it means cycle అంటామండి దాన్ని. ఈ సైకిల్స్ అన్నీ ఒకటి ఆటో మోడ్ అని, తర్వాత ఇంటెన్సివ్ మోడ్ అని. ఆటో మోడ్లో త్రీ అవర్స్ ఫోర్టీన్ మినిట్స్ అన్న అవుద్ది. మళ్ళీ ఎక్స్ట్రా డ్రై అలాగే స్టీమ్ అలాంటివి ఆన్ చేస్తే ఇంకా పెరుగుద్దండి దాని యొక్క టైమింగ్ మనం తీసుకునే దాన్ని బట్టి. ఇంటెన్సివ్ క్లీన్ అని, అలాగే డెలికేట్ అని, రీఫ్రెష్ అని, ఇలాంటి రకరకాల సైకిల్స్ ఉంటాయండి. దీన్ని ఒక సైకిల్ అంటాం, ప్రోగ్రామ్ అంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అండి. ఈకో మోడ్ అని, అలాగే టర్బో అని, అలాగే ఇక్కడ డౌన్లోడ్ సైకిల్ ఉన్నది చూసారా. ఈ డౌన్లోడ్ సైకిల్ అంటే ఏం జరుగుద్ది అంటే మన యాప్లో అంటే రకరకాల సైకిల్స్ ఉంటాయి, డౌన్లోడ్ చేసుకుని దీంట్లో పెట్టినప్పుడు మనకి అవి క్లియర్గా కనిపిస్తాయండి. అలాగే ఇందాక నేను చెప్పాను కదా మీకు ఏదైతే సాల్ట్ కానీ రిన్సైడ్ కానీ ఏదైనా అయిపోయినప్పుడు మనకు అక్కడ ఇండికేషన్స్ చూపిస్తాయండి. ఆ ఎస్ అనేది సాల్ట్ను ఆ స్టార్ సింబల్ లా కనపడుతుంది కదండి, అది రిన్సైడ్ అండి. అయిపోయినప్పుడు మనకు అక్కడ ఇండికేషన్స్ అవి చూపిస్తూ ఉంటాయి. పైది వైఫైను, కిందదేమో డిటర్జెంట్ వేయటం అండి. అలాగే ఇందులో రెండు జోన్లు ఉంటాయండి, పైన కింద. ఈ రెండు జోనుల్లో పెట్టినప్పుడు డ్యూయల్ జోన్ ఆన్ చేయాలండి. ఏదో ఒకరు ఒక జోన్లో పెట్టినప్పుడు హాఫ్ లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హాఫ్ లోడ్లో పెట్టుకుంటే మనకి ఏది కావాలంటే అది వాడుకోవచ్చు, పైన వాడచ్చు లేదా కింద వాడచ్చు అనమాట. అలాగే ఎనర్జీ సేవింగ్ మోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ స్టీమ్ యాడ్ చేసామనుకోండి, ఈ స్టీమ్ యాడ్ చేసినప్పుడు ఎక్స్ట్రా ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటుంది. అలాగే వాటర్ యొక్క టెంపరేచర్ పెంచాలనుకోండి, ఈ హై టెంపరేచర్ వాడుకుంటాం. అలాగే ఎక్స్ట్రా డ్రై అంటే మనం ఆ పాత్రల్ని ఎక్స్ట్రా డ్రై అయిపోవడానికి మనకి కావాలంటే మనం దాన్ని కూడా వాడచ్చండి. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేశానండి, ఒకసారి చూద్దాం. దీంట్లో యాప్లో చూస్తే మీకు అక్కడ కనపడుతుంది చూడండి, డిష్ వాషర్ అది ఆన్లైన్లోకి వచ్చిందనమాట. అంటే ఆన్ అయిందని, ఇంకా ఎంత టైం ఉందని, అలాగే మనం ఆన్ చేసిన ఫీచర్స్ అన్నీ ఇక్కడ నుండి మనకు కనపడతా ఉంటాయి. అది డ్యూయల్ జోన్ ఆన్ చేసామా, లేకపోతే హాఫ్ లోడ్ ఆన్ చేసామా, అలాగే ఇక్కడ ఇంకా రకరకాల ఆప్షన్లు అన్నీ దీంట్లో ఉంటాయండి. ఇక్కడ నుండి మనం ఆన్ చేయొచ్చు, యాప్లో నుండి ఆఫ్ చేయొచ్చు. అలాగే ఏ రోజు ఎప్పుడు వాడాము, ఎన్నిసార్లు వాడాము, ప్రతిదీ ఇందులో మనకి యాప్లో కనపడతా ఉంటుందండి. అలాగే దాని యొక్క మెయింటెనెన్స్ గురించి, ఎంత ఎనర్జీ ఖర్చు అవుతుంది, పవర్, సో ఇలాంటి విషయాలన్నీ ఉంటాయి. అలాగే ఎల్జీ నుండి వచ్చే అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా, నోటీసులు ఏమైనా ఉన్నాయా, సో ఇలాంటివన్నీ మనకి దాంట్లో కనపడతా ఉండి ఎల్జీ థింక్యూ యాప్లో. ఇది వైఫైతో కనెక్ట్ చేసుకుంటే ఒక్కసారి ఆ మిషన్తో మనం కనెక్ట్ అయితే ఇంకా ఈ యాప్లో నుండే మనం ఆన్ చేసుకోవచ్చు అండి. మొత్తం ఇందులో ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, మధ్యలో పాస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా రకరకాల ఫీచర్స్ అన్నీ యాప్లో ఉంటాయండి. మనం ఒక్కసారి ఆ మెయిల్ ఐడితో లాగిన్ అయిపోతే సరిపోద్దండి. ఇప్పుడు డిష్ వాషర్ని మధ్యలో సైకిల్ మధ్యలో ఆఫ్ చేసి వేరే పాత్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా మర్చిపోయినా లేకపోతే అప్పటికప్పుడు క్లీన్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఆ సైకిల్ మధ్యలో ఆఫ్ చేసుకుని, అంటే ఆఫ్ చేయక్కర్లేదా, జస్ట్ ఓపెన్ చేస్తే అక్కడితో పాజ్ అవుద్దండి, మళ్ళీ ఆటోమేటిక్గా అక్కడ నుండే రన్ అవుద్దండి. సో అలాగే మధ్యలో మనం పాత్రలో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే కడిగి వెయ్యాలి అనే ఒక అపోహలు ఉన్నారండి. అక్కర్లేదండి, దాన్ని కొంచెం ఇలాంటి టబ్బులు ఏదన్నా నానబెట్టేసుకుంటే ఆ పాత్రలని మనకి క్లియర్గా తెలుస్తుందండి. ఇదిగోండి అయిపోయిందండి ఆ డిష్ వాషర్ అనేది సైకిల్ దాన్ని ఫినిష్ అయిపోయింది. ఇదిగోండి సైకిల్ ఫినిష్ అనేది మనకి ఇక్కడ ఇలాగా యాప్లో మనకి చూపించేస్తుంది అనమాట. సో ఇక్కడ నుండి మనం అదిగోండి టైం ఎంత అయింది ఎంత అయిందని చెప్పి ఇట్లా మనకి అన్నీ ఇక్కడ దీంట్లో మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయండి.
హాయ్ అండి, మీకు వీడియో క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి మా హస్బెండ్తో చెప్పించానండి. యాక్చువల్గా సెట్టింగ్స్ అన్నీ ఆయనకే తెలుసు, మీకు కూడా క్లియర్గా ఉంటుంది, అర్థం కావాలని నన్ను రిక్వెస్ట్ చేసి అడిగారండి. అందుకే నా సిస్టర్ గురించి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా చాలామంది తెలుసుకోగలిగితే డిష్ వాషర్ గురించి వీడియో క్లియర్గా చూడండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూశారు కదా డిష్ వాషర్ గురించి, మీకు కొనుక్కోవాలనిపిస్తే ఖచ్చితంగా.